చేస్తున్నాను. ఇదిగోండి, దానికోసం కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఇది చింతపండు, ఇది పసుపు, ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాల పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, పొన్నగంటి ఆకు. ఇది కట్ చేసి పప్పులో వేస్తాను. ఇంకా కట్ చేస్తానండి. చిన్న అలా వేసుకోవచ్చు కానీ చిన్న ముక్కలుగా. ఈ పొన్నగంటి ఆకుకూర వేస్తున్నాను. ఉల్లిపాయలు ఇదిగోండి, టమాటా నాలుగు, పచ్చిమిర్చి చిన్నవి ఒక నాలుగు చీల్చేసి వేస్తున్నాను. ఎముకలకి చాలా మంచిదండి ఇది. వారంలో రెండు మూడు రోజులైనా తింటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎప్పుడు దొరకదు కనుక దొరికేటప్పుడు శుభ్రంగా పప్పులోని పచ్చడి, వేపుడు ఏదో విధంగా మనం తినేయాలి. చాలా మంచిదండి, చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ పప్పు కొంచెం మరిగితే పోపు వేసేస్తాను. బాగా ఉడికిపోయిందండి పప్పు, టమాటా అంతాను. ఎందుకంటే పప్పు మరిగిపోయింది, చింతపండు వేసాను. ఎందుకంటే పప్పు మరిగింది, చింతపండు వేసి మరిగించాను, బాగా మరిగిపోయింది. ఇంకా పోపు వేసేయడమే. కొద్దిగా ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కాగింది. ఎందుకంటే వెల్లుల్లి, ఒక వెల్లుల్లి కచ్చాపచ్చా చెదగొట్టి ఉంచాను, అది వేస్తాను. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఎందుకంటే పోపు వేగిపోయింది. ఇంక పప్పు తిరగమాత పెడుతున్నాను.
ఎందుకంటే పోపు వేగిపోయింది. ఇంక పప్పు తిరగమాత పెడుతున్నాను. Ponnaganti Aakukura Pappu చేస్తున్నాను. ఇంకోటి దానికోసం కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఇది చింతపండు, ఇది పసుపు, ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాల పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, పొన్నగంటి ఆకు. ఇది కట్ చేసి పప్పులో వేస్తాను. ఇంక కట్ చేస్తానండి. చిన్న అలా వేసుకోవచ్చు కానీ చిన్న ముక్కలుగా తరిగితే కొంచెం బాగుంటుందేమోనని కట్ చేస్తున్నాను. నేను చిన్న ముక్కలు తరిగేస్తే ఇది కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఒక నూట యాభై గ్రాములు కందిపప్పు. ఈ పొన్నగంటి ఆకుకూర వేస్తున్నాను. ఉల్లిపాయలు ఇదిగోండి, టమాటా నాలుగు, పచ్చిమిర్చి చిన్నవి ఒక నాలుగు చీల్చేసి వేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ వేసేసి ఉప్పు కారం అన్నీ వేసి వాటర్ పోసి రెండు విజిల్స్ కొట్టేస్తాను. ఉప్పు, పసుపు, కారం. ఈ గ్లాస్తో గ్లాసు గ్లాస్ అన్నారు ఉంటే ఈ వాటర్ అండి. రెండు కానీ మూడు కానీ విజిల్స్ వస్తే పప్పు ఉడికిపోతుంది. అప్పుడు పోపు వేద్దాం. స్టవ్ అంటించి కుక్కర్ పెట్టేస్తున్నాను. పప్పు ఎలా ఉడికిందో చూద్దామా? ఇదిగోండి, PappuPonnaganti కూర ఉడికిపోయింది. ఇంకా పోపు వేయాలి, చింతపండు వేయాలి. ఇప్పుడు ఈ పప్పు ఉడికిపోయిందండి. చింతపండు వేస్తున్నాను. ఈ ఆకుకూర కంటికి చాలా మంచిది. తర్వాత చర్మాన్ని చర్మం సౌందర్యం అంతా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఎముకలకి చాలా మంచిదండి. ఇది వారంలో రెండు మూడు రోజులైనా తింటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎప్పుడు దొరకదు కనుక దొరికేటప్పుడు శుభ్రంగా పప్పులోని పచ్చడి, వేపుడు ఏదో విధంగా మనం తినేయాలి. చాలా మంచిదండి, చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ పప్పు కొంచెం మరిగితే పోపు వేసేస్తాను. బాగా ఉడికిపోయిందండి పప్పు టమాటా అంతాను. ఎందుకంటే పప్పు మరిగిపోయింది, చింతపండు వేసాను. ఎందుకంటే పప్పు మరిగింది, చింతపండు వేసి మరిగించాను, బాగా మరిగిపోయింది. ఇంకా పోపు వేసేయడమే. కొద్దిగా ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కాగింది. ఎందుకంటే వెల్లుల్లి, ఒక వెల్లుల్లి కచ్చాపచ్చా చెదగొట్టి ఉంచాను, అది వేస్తాను. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఎందుకంటే పోపు వేగిపోయింది. ఇంక పప్పు తిరగమాత పెడుతున్నాను.